Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో ఇప్పటి వరకు కూడా చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్, ఎక్సలెంట్ ఫ్లవరింగ్, మస్తు కాప్ సెట్ సెట్ అవుతా ఉంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, నల్లి కానీ నల్ల తామర కానీ కొనలు మాడిపోయినట్లు ఒక్క చెట్టు చూద్దామన లేదు. అంత నీట్గా అంత గ్రోతింగ్తో మల్లెపూల తోట లెక్క నిగిరిగలాడుతుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను తోట ఒకసారి. సో చూస్తున్నారు కదా, సో ఇప్పటి వరకు కూడా అదే గ్రోతింగ్, అదే ఫ్లవరింగ్, అదే కాఫ్. సో ఆ విధంగా సెట్ అవుతా ఉంది. పూత ఫినిష్లు అయితే కనబడతా ఉంది. సో మనం ఎంచుకున్న వెరైటీ ఏంటిది, సో అది కూడా చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే మార్కెట్ రేట్స్ చాలా డౌన్ అయితే అవుతా ఉంది. సో అది పెరిగే అవకాశం ఉందా లేదా ఒకసారి మనం మాట్లాడుకుందాము. దయచేసి ఆ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రధానంగా మనం ఈ వీడియోలో మాట్లాడుకునే విషయం ఏంటంటే చాలామంది రైతులు క్రాప్ కటింగ్ చేసుకున్నారు. సో క్రాప్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా మనకు మంచి గ్రోతింగ్తో, మంచి ఫ్లవరింగ్తో మనం మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ చెప్తాను. తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కాయమచ్చ సమస్య, కాయ అనేది చాలామంది రైతులు తాళవుతున్నాయి, కాయమచ్చలు అవుతున్నాయి. సో అది దోమ వల్ల కావచ్చు, అదేవిధంగా తెగుళ్ళ సమస్య, ఫంగల్ డిసీజ్ వల్ల కావచ్చు. సో ఆ విధంగా మనకు కాయ తాళ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలని కూడా మాట్లాడుకుందాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు మెతకదనం బాగా రావాలి. సో కాయ కటింగ్ చేసుకునే ముందు మెతకదనం బాగా రావాలంటే మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకుంటే మెతకదనం బాగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది కూడా చెప్తాను. తప్పకుండా ఆ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మొదట వచ్చేసి మనకు <clears throat> మిరప తోటలో మనకు మెతకదనం కాయలు కటింగ్ చేసే ముందు మెతకదనం బాగా రావాలంటే తప్పకుండా మీరు ఐఏఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వారిది మలాథియన్ ఎకరానికి వచ్చేసి లీటర్ వాడండి. యాక్చువల్గా ఎకరానికి వచ్చేసి లీటర్ వాడండి. సో లీటర్ స్ప్రే చేస్తేనే మనకు మెతకదనం బాగా వస్తుందండి. సో మీరు పావు లీటర్, హాఫ్ లీటర్ స్ప్రే చేస్తే మెతకదనం రాదండి. తప్పకుండా లీటర్ స్ప్రే చేయండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎకరానికి వచ్చేసి మలాతిను ఐఎల్ ట్రాక్టర్ బాండ్ వాళ్ళది ఎకరానికి వచ్చేసి లీటర్ స్ప్రే చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మెతకదనం బాగా వస్తుందండి. 3 to 4 డేస్లో మనకు మెతకదనం బాగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మలాతినికి కాంబినేషన్ వచ్చేసి మీరు సవేరా ఎంచుకోండి, థయామిథాక్సమ్ 30 FS తీసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మలాతిన్ లీటరు, ఎకరానికి లీటరు, అదేవిధంగా సవేరా వచ్చేసి 250 ml. So ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మంచి మెతకదనం వస్తుంది. మనకు నల్లి, తామర పురుగు, దోమ అన్నీ క్లియర్ అవుతుంది, చాలా నీట్గా ఉంటుంది. సో మీరు కాయలు కటింగ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. సో కొమ్మలు ఇరగకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కాయలు కటింగ్ చేసుకునే ముందు తప్పకుండా మీరు కాయమచ్చ సమస్య రాకుండా తప్పకుండా మీరు జమీర్ స్ప్రే చేయండి. అదమా కంపెనీ వారిది జమీర్ స్ప్రే చేయండి. ఆల్రెడీ మనం స్ప్రే చేసాము, లాస్ట్ వీడియోలో చెప్పాము.
సో జమీర్ వచ్చేసి మనకు ఫంగల్ డిసీజ్ ఏదైతే మనకు కాయమచ్చ సమస్య కాటుక రంగులో వస్తూ ఉన్నాయి కదా, సో ఆ ఫంగల్ అనేది ఒక కాయ నుంచి ఇంకో కాయకి స్ప్రెడ్ అవ్వకుండా ఆ ఫంగల్ డిసీజ్ని సమర్థవంతంగా నివారించడానికి, కాయమచ్చ సమస్యని సమర్థవంతంగా నివారించడానికి, కాయ మంచి క్వాలిటీతో మంచి రంగులో రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఎకరానికి వచ్చేసి 400 ml అయితే స్ప్రే చేయాలి. సో ఎందుకంటే ఇప్పుడు మనం కాయలు కటింగ్ చేసుకున్నాం, యాక్చువల్గా ఒక కాయ మనకు కాయమచ్చ సమస్య ఉందనుకో, ఆ ఫంగల్ డిసీజ్ అనేది మనం తెంపేటప్పుడు ఒక దగ్గర కలుస్తుంది కాబట్టి ఆ ఫంగల్ డిసీజ్ అనేది ఒక కాయ నుంచి ఇంకో కాయకు స్ప్రెడ్ అవ్వకుండా, సో కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా అవ్వకుండా మనం కాపాడుకోవాలంటే తప్పకుండా మీరు కటింగ్ చేసుకునే ముందు ఒకసారి జమీర్ కూడా స్ప్రే చేసుకోండి. సో కాయమచ్చ సమస్య అనేది 100% మీరు తగ్గించుకోవచ్చు. సో ఆ విధంగా మనకు బాగా హెల్ప్ అవుతుంది. మంచి కాయ మంచి క్వాలిటీగా మంచి కలరింగ్లో రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా జమీర్ స్ప్రే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీరు కటింగ్ చేసుకున్నారు. సో కటింగ్ చేసుకున్న తర్వాత ఏం స్ప్రే చేయాలి, మొదటి స్ప్రే ఏం చేయాలి? సో కటింగ్ చేసుకున్న తర్వాత తోట మొత్తం చిందరవిందరం అవుతుంది. సో గ్రోతింగ్ అనేది ఉండదు. సో అదేవిధంగా ఒకవేళ కటింగ్ చేయడం ఎక్కువ రోజులు పడితే కొనలు మాడిపోయే సమస్య అయితే జరుగుతూ ఉంటుంది. సో తప్పకుండా మీరు ఏం స్ప్రే చేయాలి? సో మొదట వచ్చేసి తక్కువ ధరలో చెప్తానండి. సో రేట్లు కూడా అంతగా లేదు. సో తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ రావడానికి ఆ కాంబినేషన్ అయితే సెట్ చేశాను. ఆల్రెడీ చాలామంది రైతులు స్ప్రే చేశారు, బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది. సో తప్పకుండా ఒకటి వచ్చేసి రోగర్ అండి. సో మీకు తెలిసిన ప్రోడక్టే రోగర్ వచ్చేసి డైమెథైడ్ అయితే కలిగి ఉంటుంది 30% ఈసీ ఫార్ములేషన్లో. సో రోగర్కి కాంబినేషన్గా వచ్చేసి ఏంటంటే సవేరా, ఇండోగల్ఫ్ వాళ్ళది సవేరా కలిగి ఉంటుంది, థయామిథాక్సిమ్ 30 FS అయితే కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేసినట్లయితే ఏదైతే కొనలు మాడిపోయిన తోట కూడా మంచిగా రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్ రావడానికి, నల్లి, నల్ల తామర, పురుగు సమస్య, దోమ సమస్య అన్నింటినీ సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్తో పాటు మెయిన్గా వచ్చేసి ఏంటంటే NPK 3-19. So ప్రధానంగా మీరు స్ప్రే చేయాల్సింది ఏంటంటే NPK 999, నత్రజని 19%, భాస్వరం 19%, పొటాష్ వచ్చేసి 19%. సో ఏదైతే మనము ఈ సకింగ్ పెస్టెస్ని ఏదైతే మనం నివారణ చేస్తున్నామో అట్ the same time అదే టైంలో మనం వాటితో పాటు మొక్కకి కావాల్సిన ప్రధాన పోషకాలు ఇచ్చినట్లయితే మొక్క బలంగా రావడానికి, ఎదుగుదల రావడానికి హెల్ప్ అవుతుంది, గ్రోతింగ్ మంచిగా రావడానికి హెల్ప్ అవుతుంది. సో మొక్కకి ఫుడ్ ఇస్తూ మనము సకింగ్ పెస్టెస్ నివారణ చేసుకుంటూ ఫుడ్ ఇస్తూ మనము మొక్కని స్ప్రేయింగ్ చేసినట్లయితే మనకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు రోగర్ వచ్చేసి రోగరు, అదేవిధంగా సవేరా, ఇంకోటి వచ్చేసి ఏంటంటే NPK 999తో పాటు మీరు ప్రోజిప్ ఎంచుకోండి. తప్పకుండా ప్రోజిప్ NPK 999 ప్యాకెట్లోనే మీరు ప్రోజిప్ కలుపుకోండి. సో ప్రోజిప్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 2 ప్యాకెట్లు తీసుకోండి. సో ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేయండి. రోగర్ వచ్చేసి ఒక బకెట్లో కలపండి, సవేరా వచ్చేసి ఒక బకెట్లో కలపండి, NPK 999 అదేవిధంగా ప్రోజిప్ 2 ప్యాకెట్లు, ఈ రెండు ఒక బకెట్లో కలుపుకోండి. సో ఆ విధంగా కలుపుకొని స్ప్రే చేసినట్లయితే మీ తోట మళ్ళీ మల్లెపూల తోట లెక్క యథావిధిగా ఎప్పుడైతే మనము 90-100 రోజుల తోట మనము కటింగ్ చేయకముందు ఏ విధంగా ఉంటుందో సో ఆ విధంగా యథావిధిగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో నీట్గా వచ్చేస్తుంది. సో మళ్ళీ మనం మంచి కాప్ సెట్ చేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి మీరు తప్పకుండా సూపర్ మార్బుల్ స్ప్రే చేయండి.
సో సూపర్ మార్వెల్ ఎందుకు స్ప్రే చేయాలంటున్నా అంటే, సూపర్ మార్వెల్ వచ్చేసి నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ అండి. సో మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని ఎక్కువ రోజులు మనం కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇండోకెమ్ వాళ్ళది సూపర్ మార్వెల్, సూపర్ వచ్చేసి 250 ml, Marvel వచ్చేసి 250 ml కలిగి ఉంటుంది. సో ఇందులో కాంబినేషన్కి వచ్చేసి మీరు న్యూట్రియన్స్ కావచ్చు, లేకుంటే అసిటామిప్రిడ్ కావచ్చు, సవేరా కావచ్చు, థయామిథాక్సిన్ 30 FS కావచ్చు. సో ఏదో ఒక చిన్న టెక్నికల్ కలుపుకొని స్ప్రే చేయండి, మీకు 100% బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు స్ప్రే చేశారు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. సో మనకు ఎందుకంటే మనకు నీమ్ బేస్డ్ ప్రోడక్ట్ కాబట్టి ఏదైతే నల్లి, నల్ల తామర, పురుగు, దోమ వీటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. సో మీరు కటింగ్ చేసుకున్న తర్వాత తప్పకుండా రోగరు, అదేవిధంగా సవేరా, రోగర్ సవేరా లేకుంటే మీరు జంప్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, బాగుంటుంది. సవేరా లేకుంటే జంపు, మీ బడ్జెట్ బట్టి అది. సో ఆ విధంగా దీంతో పాటు ఏంటంటే NPK 99919, అదేవిధంగా ప్రోజీవ్ 2 ప్యాకెట్లు ఎకరానికి వచ్చేసి. సో ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మళ్ళీ యథావిధిగా మనము తోట కటింగ్ చేసుకు ముందు ఎట్లా ఉందో సో అదేవిధంగా తోట మార్చుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మాడిపోయిన తోటలు కూడా, కొనలు మాడిపోయిన తోట కూడా రికవరీ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు బ్యాక్ టు బ్యాక్ ఇది రోగరు, సవేరా, అదేవిధంగా NPK, దీని తర్వాత వచ్చేసి మీరు సూపర్ మార్వెలు, అదేవిధంగా అసిటామిప్రిడ్, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. సో దాంట్లో మీరు ఏమైనా ఫ్లవరింగ్ ఉన్న మందులు స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా మీరు మళ్ళీ బెస్ట్ కాప్ సెట్ చేసుకోవాలంటే ఈ విధంగా స్ప్రే చేయండి, తక్కువ ధరలో మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి మనకు మార్కెట్ ధరలు అయితే అంతంత మాత్రమే ఉంది. సో పెరుగుతుందా పెరుగుతుందా అని చాలామంది రైతులు అనుకుంటున్నారు, కానీ అది పెరిగే అవకాశం అయితే మనకు కనబడట్లేదు. సో మనము చూసుకున్నట్లయితే లాస్ట్ వీక్ మనము మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే 15,300 నుంచి 14,700కు వచ్చింది, 14,700 నుంచి 14,300 వచ్చింది, 14,300 నుంచి 14,000కు వచ్చింది. సో ప్రజెంట్ వచ్చేసి 14,000 అయితే రన్నింగ్ అయితే నడుస్తూ ఉంది. సో ఏమాత్రం ఒక 100 200 కూడా పెరుగుతుందంటే పెరగట్లేదు. సో 14,000 మీదనే 2 రోజుల నుంచి మార్కెట్ ధరలు అయితే నడుస్తూ ఉంది, వరంగల్ మార్కెట్ నేను చెప్పేది. సో 15,300 నుంచి 14,700, 14,300, 14,000, సో ఆ విధంగా డిక్రీజ్ అయింది. సో అదే స్థానంలో అయితే ఉంది. సో పెరిగే అవకాశం అయితే మనకు కనబడట్లేదు. సో ఖచ్చితంగా పెరిగితే సో మనకు అందరికీ మంచిదే. సో తప్పకుండా పెరగాలని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా పెట్టుబడులు పెట్టాము. సో కొంతమంది రైతులు పెట్టుబడి అయితే అధికంగా పెట్టారు. సో వాటికి తగ్గట్టు ఫలితం రావాలి కాబట్టి తప్పకుండా ధరలు పెరగాలని అయితే కోరుకుంటున్నాను. సో మంది రైతులు ఏంటంటే పెట్టుబడి అధికంగా చేశారు. సో అనవసరంగా ఏది పడితే అది స్ప్రే చేశారు, కాంబినేషన్ లేదు, ఒక పాడలేదు. సో మనం వేసే ఫెర్టిలైజర్ కానివ్వండి, అదేవిధంగా పైన స్ప్రే చేసే పెస్టిసైడ్స్ కానివ్వండి, మనం ఏ విధంగా స్ప్రే చేసామో డోసు బై డోస్ మీకు తెలుసు. సో చాలా తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్ ఎంచుకుంటూ వచ్చాము. సో ఆ విధంగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. సో అందుకే తోట ఇంత నీట్గా ఉంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా నీట్గా ఉంది. సో ఆ విధంగా తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. సో మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో thanks for watching అండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. So thank you.